నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమానికి స్వాగతం. వివాహానంతరం మహిళలు ఇంటి పేరులో మార్పు చేస్తుంటారు. పేరును మార్చడం వల్ల లీగల్ సమస్యలు ఎక్కడ రావచ్చు, ఏ డాక్యుమెంట్లలో ఇంటి పేరును మార్చుకోవాలి, ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు అనే అంశంపై ఈరోజు మాట్లాడడానికి మనతో న్యాయవాది, నిజామాబాద్ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు రాజ్ కుమార్ సుబేదార్ గారు ఉన్నారు. మరి లేట్ చేయకుండా వారికి welcome చెప్పేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ముందుగా గతంలో హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్ళైన తర్వాత అత్తారింటికి వెళ్ళిన తర్వాత ఇంటి పేరు మార్పు అనేది చేయడం ఒక విధానం. అయితే ఇప్పుడు పేరు మార్పు వల్ల లీగల్గా ఎలాంటి సమస్యలు రావచ్చు సార్?
అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు హిందూ సాంప్రదాయపరంగా పెళ్ళి అయిన తర్వాత అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు అదేదో మా ముహూర్తము, పంచాంగము, లేకుంటే నామరాశి పరంగా కానీ ఏదో చాలా విషయాలు ఉన్నాయి. దాని పరంగా మీరు అన్నట్టు కొత్త కోడలి యొక్క పేరు మార్పిడి చేసే ఒక విధానం గతంలో ఉండింది, నిజమే. కానీ ఈ మధ్య కాలంలో ఎప్పటి నుంచి అయితే డాక్యుమెంటేషన్ అన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నారో, రికార్డ్స్ భద్రంగా ఉంచడం జరుగుతున్నదో, అప్పటి నుంచి మాత్రం పేరు యొక్క మనిషి యొక్క పేరు నమోదు మాత్రం రికార్డ్స్లో అయిపోతుంది. కాబట్టి కొంత కన్ఫ్యూజన్ కానివ్వండి, కొంత లిటిగేషన్ కానివ్వండి, కొన్ని ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి జరుగుతున్నాయి. అది వాస్తవమే. అయితే గతంలో మీరు అన్నట్టు ఏదో ఒక నోటరైజ్డ్ ఏదైనా అఫిడవిట్ పెట్టినట్టయితే ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. గతంలో నా పేరు ఈ విధంగా ఉండేది, ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఈ విధంగా పేరు మార్పడం జరిగిందంటే కూడా నోటరీ యొక్క అఫిడవిట్ ఇస్తే కూడా కొన్ని విషయాల్లో కొన్ని ఆఫీసెస్లో జరిగేది, మార్పిడి జరిగేది. కానీ ఈ మధ్య కాలంలో మాత్రం ఖచ్చితంగా ఏ ఒక్క అఫీషియల్ పరంగా కానివ్వండి, లేదా ఏదో డిపార్ట్మెంట్ పరంగా కానివ్వండి, లేకుంటే బ్యాంక్స్ పరంగా కానివ్వండి, ఇన్సూరెన్స్ పరంగా కానివ్వండి, మీరు ఇచ్చిన పేరు కానివ్వండి, ఆధార్ పరంగా ఏదైతే పేరు ఉంటుందో దానికే వారు అథెంటిక్ రికార్డుగా ఒప్పుకోవడం జరుగుతుంది. అయితే దానికి కొన్ని బ్యాంక్స్ కానివ్వండి, ఇన్సూరెన్స్ సెక్టార్ కానివ్వండి, లేకుంటే పాస్పోర్ట్ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడనే కదా కొన్ని ఈ యొక్క ఆఫీసెస్లోనే చాలా వరకు మనకు ఈ యొక్క పేరు మార్పిడి వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే ఒక ఆస్కారం ఉంది. అయితే ఈ విషయానికి వచ్చినట్టయితే గౌరవ న్యాయస్థానంలో వెళ్ళేసి డిక్లరేషన్ సూట్స్ వేసుకోవాల్సి వస్తుంది. అంటే ఆ స్థాయికి వచ్చినప్పుడు అలాగే దానికి ప్రాసెస్ ఉంటుంది. అంటే పూర్వంలో ఏ పేరు ఉండేనో, ఆ తర్వాత ఏ పరిస్థితుల్లో పేరు మార్పిడి జరిగింది, అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏ పేరుతో వారు ఆ యొక్క పేరును కంటిన్యూ చేయాలనుకుంటున్నారో ఆ విషయానికి పబ్లికేషన్ ఇవ్వడం కానివ్వండి, గౌరవ న్యాయస్థానం దగ్గర ఆ యొక్క ప్రూఫ్స్ పెట్టడం కానివ్వండి, ఆ తర్వాత ఏదైతే పేరు అనుకున్నారో ఆ పేరు యొక్క డిక్లరేషన్ అయినప్పుడు ఆ యొక్క పేరుతోటి ఆ లైఫ్లో ఆ పేరుతోటి కంటిన్యూ ఆ యొక్క ఆస్కారం ఆ యొక్క డిక్లరేషన్ ద్వారా కలుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో మాత్రము మా పేర్లు మార్పిడి ఎవరు చేయడం లేదు. గతంలో ఏ పేరు ఉండేనో ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అదే పేరుతో కంటిన్యూ అవుతున్నారు. Because of this ఈ యొక్క ప్రాబ్లమ్స్ అవుతున్నాయి దాని కొరకు. అయితే మీరు అన్నట్టుగా పేరు యొక్క మార్పిడి విషయానికి వచ్చినట్టయితే ఎక్కడెక్కడ ఏ ఏ సెక్టర్స్లో ఈ యొక్క ఏ ఏ సెక్షన్స్లో ఏ ఏ సెక్టర్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చని మీరు నాకు తెలిసి అడుగుతున్నారు ప్రశ్న ఒకటి ఏంటంటే స్కూల్ రికార్డ్స్ కావచ్చు, ఇంటర్మీడియట్ డిగ్రీ ఆ యొక్క రికార్డ్స్ కావచ్చు, ఆ తర్వాత బ్యాంక్స్ క్లెయిమ్స్ నామినీ పరంగా కానివ్వండి, క్లెయిమ్స్ కానివ్వండి అక్కడ కావచ్చు, పాస్పోర్ట్ పరంగా కావచ్చు, లేదా ఏవైతే ఇన్సూరెన్సెస్ ఉన్నాయో అవిటి యొక్క క్లెయిమ్స్ కావచ్చు. అయితే ఇటువంటి యొక్క ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ వచ్చినప్పుడు మాత్రం వారు ఖచ్చితంగా ఏ పేరు మనం ఇచ్చి ఉన్నామో ఆ పేరుకి వారు కన్ఫైన్ అవుతారు. కాబట్టి ఆ మార్పిడి జరిగిన విషయాన్ని వారికి దృష్టిలో తీసుకొచ్చినప్పుడే ఆ విషయం అక్కడ సాల్వ్ అవుతుంది తప్ప అది సాల్వ్ అయ్యేకి ఛాన్స్ ఉండదు.
ఓకే సార్, మొత్తం ఏ డాక్యుమెంట్లలో పేరు మార్పు చేసుకోవాలంటారు? చట్టరీత్యా ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
అదే ఇప్పుడు బహుశా మీరు అనడానికి బిఫోర్ మ్యారేజ్ ABC ఉంది అనుకుందాం, for example. After marriage EFG అయిపోయింది. అయితే ABCD అనేది EFG ఎందుకు మార్పిడి చేయడం జరిగింది? అయితే సపోజ్ if ఒక బ్యాంక్లో ఒక క్లెయిమ్ ఉండింది, ఆ క్లెయిమ్ వెళ్ళినప్పుడు ఆ మేనేజర్ గారు అడగచ్చు, ఇంతకుముందు మీరు ABCD ఇచ్చి ఉన్నారు, ఇప్పుడు EFGH ఎలా అంటున్నారు అనే విషయానికి వచ్చినప్పుడు వారు కన్విన్స్ అయితే ఓకే, కానీ కన్విన్స్ కానప్పుడు మాత్రం అక్కడ సొల్యూషన్ ఒకటే, గౌరవ న్యాయస్థానం వెళ్ళేసి డిక్లరేషన్ అడగాల్సిందే. ఇదే ఒక విషయానికి వచ్చినట్టయితే ఎక్కడ కూడా ఈవెన్ పాస్పోర్ట్ కానివ్వండి, బ్యాంక్స్, ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇతరత్ర ఎక్కడైతే డాక్యుమెంటేషన్ యొక్క పేరులో గతంలో ఉన్న పేరు ఇప్పుడు ఈ విధంగా ఈ పేరు మార్పిడి జరిగిందనేటానికి మాత్రం వాళ్ళు ప్రూఫ్ అడిగినప్పుడు మాత్రం ఇది మనం చేయాల్సిందే. దానికి వేరే ఒక మార్గం కానివ్వండి, ఆల్టర్నేటివ్ లేదు.
ఓకే సార్, మీరు చెప్పినట్టే బ్యాంక్ కానీ ఇన్సూరెన్స్, ఆధార్, పాస్పోర్ట్లో అంటే ఎలాంటి సమస్యలు రావచ్చు అంటారు?
అంటే though manager is known for us, he's a known person, కానీ రికార్డ్ బిల్డ్ చేసేటప్పుడు వారికి మాత్రం అది వారు కూడా వారి హయ్యర్ అప్స్ కానివ్వండి, వారి యొక్క హయ్యర్ ఆఫీషియల్స్ కానివ్వండి, ఎవరైతే క్వశ్చన్ చేసినప్పుడు ఈ పర్టికులర్ పేరు మాత్రం ఇది ఉంది, మళ్ళీ ఈ పేరు మీద మీరు ఎలా రిలీజ్ చేశారని అడిగినప్పుడు వారికి ఏదో అథెంటిక్ డాక్యుమెంటేషన్ ఉండాలి, ఒక అథెంటిక్ స్పెసిఫికేషన్ ఉండాలి. కాబట్టి ఆ విషయానికి వారు అడుగుతారు, మనం ఇవ్వాల్సింది.
ఓకే సార్, అలాగే ప్రాపర్టీ కొనుగోలులో ఎలాంటి సమస్యలు రావచ్చు అంటారు?
Good question, good question. ఎందుకంటే ప్రాపర్టీ కూడా మీరు అన్నట్టు అర్లియర్ బిఫోర్ మ్యారేజ్ ఏదైనా గిఫ్ట్ కానివ్వండి, ఏదైనా ప్రాపర్టీ గిఫ్ట్ చేసి ఉంటారు, లేకుంటే ఏదో ఒక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు. ఆ తర్వాత ఆ యొక్క ప్రాపర్టీని డిస్పోజ్ చేయాలి కానీ, లేదా ఆ ప్రాపర్టీ గురించి పర్మిషన్స్ కానివ్వండి, ఎటువంటి ఒక తీసుకోవాలన్నా కానీ ఇప్పుడు ఉన్న పేరు మీద పాత పేరు ఉన్నట్టయితే చాలా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడ కూడా మీరు అన్నట్టు రిజిస్ట్రేషన్ అథారిటీస్ కూడా క్వశ్చన్ చేసే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే గతంలో ఈ విధంగా ఉండింది, ఇప్పుడు ఈ విధంగా మార్పిడి ఎందుకు జరిగిందని అన్నప్పుడు దానికి సొల్యూషన్ మాత్రం again you have to approach honourable court and you have to get declared that presently my name is so and so, earlier my name was so and so.
Okay sir, వచ్చే జనరేషన్కి మీరు ఏం చెప్తారు? అంటే పేరు చేంజ్ చేయాలా, అదే నేమ్ ఉంచాలా అనేది?
అంటే ఇటువంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆధార్ కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, ఈవెన్ రిజర్వేషన్స్ కానివ్వండి, ఎక్కడ వెళ్ళాలా కానీ అనుకున్నా కానీ మీరు ఎక్కడ కూడా మీకు ఇప్పుడు ఒక చెకింగ్ అనేది విధానం వచ్చింది కాబట్టి ఆ విషయాన్ని గమనిస్తూ పేరు ఏదైతే ఫ్రమ్ బర్త్ ఉందో ఆ పేరునే కంటిన్యూ చేసినట్టయితే ఎటువంటి కాంప్లికేషన్స్ కూడా రావు. అలా ఆ విషయానికి వచ్చినట్టయితే ఈ యొక్క పేరు విషయానికి వచ్చి సెంటిమెంట్ పెట్టుకుంటే మాత్రం ఇటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి. అయితే నా పర్సనల్ విషయానికి వచ్చినట్టయితే better to avoid these kind of complications అంటే మీరు ఉన్న పేరుని బై బర్త్ ఏదైతే ఉందో అదే కంటిన్యూ చేసినట్టయితే మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ రావు, ఎటువంటి కూడా ఏ ఒక్క విషయానికి కూడా కానివ్వండి, ఎటువంటి కూడా కానివ్వండి, కాంప్లికేషన్స్ రావు. కాబట్టి ఉన్న పేరుని కంటిన్యూ చేసినట్టయితే బాగుంటుంది.
ఓకే సార్, పేరు ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు సార్?
అంటే మీకు ఇప్పుడు మీరు నిర్బాటంగా I'm so and so, my name is so and so, I'm resident of so and so. ఇప్పుడు ఈ సిఏఏ కానీ ఏదైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు కదా, దాన్ని కూడా ఇది దోహదపడుతుంది కదా, హెల్ప్ఫుల్ అవుతుంది. మీ యొక్క పర్మనెంట్ ఐడెంటిటీ కొరకు మాత్రం మీరు ఫ్రమ్ బర్త్, మీ బర్త్ సర్టిఫికేట్ నుండి బర్త్ సర్టిఫికేట్లో ఏ పేరు ఉందో అది వీటిని కంటిన్యూ చేసినట్టే మీకు ఎటువంటి కాంప్లికేషన్ రాదు. Any department you approach, any institution you approach, any other country you may go, ఎక్కడ కూడా మీకు ఎటువంటి ఏది కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉండవు if you continue with the same name which you have earlier.
Okay sir, వివాహానంతరం మహిళలు ఇంటి పేరు అలాగే పేరు చేంజ్ చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? అసలు ఉన్న పేరే ఉంచుకుంటే ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. ఒకవేళ చేంజ్ చేసుకుంటే కూడా ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసినందుకు thank you very much sir.
Thank you.
ఇది ఈరోజు అంశం. మీరు పేరు చేంజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. అదే ఉన్న పేరు ఉంచుకుంటే ఎలాంటి సమస్య అయితే ఉండదు. ఎక్కువ మార్కు దీనికి ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి న్యాయవాది తెలపడం జరిగింది. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మేము ముందట చూస్తూనే ఉండండి మీ K6.